ఎన్టీఆర్ జిల్లా తిరువూరులో మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ నూట పద్దెనిమిదో జయంతి సందర్భంగా తిరువూరు శాసనసభ్యులు శ్రీనివాసరావు యాస్టరిస్క్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించి ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆ మహనీయుని స్ఫూర్తితో ఆయన ఆశయాలకు అనుగుణంగా పయనించటమే మనందరి కర్తవ్యం అని తెలియజేశారు ఈ కార్యక్రమంలో కూటమి పార్టీ నాయకులు పాల్గొన్నారు ప్రజాబలం ఎవరు ఉండే వాళ్ళే నాయకులు ప్రజాబలం లేకుండా ఎవరని ఏమైనా చేద్దామంటే అది వాళ్ళ భ్రమ అని ఈ సందర్భంగా బాబు జగజ్జీవన్ రామ్ స్ఫూర్తితో ఒకసారి తెలియజేస్తూ ఆ మహనీయుడి ఆశయాల్ని కొనసాగించడానికి ప్రయత్నం చేయడమే కర్తవ్యం అని ఇప్పుడున్న అందరికీ తెలియజేస్తూ మరి బాబు జగజ్జీవన్ రామ్ అంబేద్కర్ అన్ని రకాల ఆటుపోట్లు అణచివేతలు వివక్షత అండరాడి తనం ఎదుర్కొని కూడా ఆ స్థాయికి ఎలా వెళ్ళాడు అంటే వాళ్ళకున్న చదువు వాళ్ళకున్న విజ్ఞానం వాళ్ళకున్న ఆత్మగౌరవం అన్నిటి మంది వాళ్ళ మీద వాళ్ళకున్న ఆత్మవిశ్వాసం కాబట్టి మన బలమే మన సొంత బలమే మనల్ని నిలబడుతుంది మనల్ని ముందుకు తీసుకొంటుంది తప్ప వెనకెవరో నలుగురుండి నువ్వు నాయకుడు అన్నంత మాత్రం ఎవరో నాయకుడు పాలేడు నాయకుడు అనేవాడు స్వయంగా ఎదుగుతాడు నాయకుడు అనేవాడు ఆత్మగౌరవంతో ఎదుగుతాడు నాయకుడు అనేవాడు ఆత్మవిశ్వాసంతో ఎదుగుతాడు కాబట్టి వాళ్ళు నలభై సంవత్సరాలు పార్లమెంట్ జీవితంలో అన్ని రకాల అణచివేతలకు వ్యతిరేకంగా నిలబడి కలబడి ఎదగటానికి కారణం ఏంటంటే ప్రజల్లో ఉన్నారు ప్రజల నుంచి వచ్చారు ప్రజల సమస్యల కోసమే వాడు పనిచేశారు లేకపోతే నూట పదిహేడు సంవత్సరాల తర్వాత కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా బాబు జగజీవన్ జయంతి కోసం ఒక పెద్ద కార్యక్రమం ఏర్పాటు చేస్తారంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆ మహనీయుడికి ఇస్తున్న గౌరవాన్ని మనం అర్థం చేసుకొని ఆ స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్ళడానికి ఆ స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్ళడానికి పిల్లలందరినీ చదివించండి కాబట్టి ఆత్మగౌరవంతో బద్దత నేర్పండి చెడ్డల వాటికి దూరంగా ఉండండి నేను ఎన్నికల ప్రచారంలో కూడా ఇదే చెప్పాను ఎన్నికల తర్వాత కూడా ఇదే చెప్తున్నాను భవిష్యత్తులో కూడా ఇదే చెప్తాను కాబట్టి ప్రజలకు పనికిరాని రాజకీయాల వల్ల ఎవరికీ ప్రయోజనం ఉండదు అలాంటి విషయాలు మేము పట్టించుకోవచ్చు కానీ ప్రజా సమస్యలు ఎప్పుడున్నా అక్కడ కొలిపూరి శ్రీనివాసరావు ఉంటాడు రాజకీయాలకు అతీతంగా కిరువురు అభివృద్ధి కోసం పనిచేసే ఏ విషయంలోనైనా సరే ఎవరికైనా సరే కొలిపూరు శ్రీనివాసరావు మనత పెద్ద ఈ సందర్భంగా మరో పది రోజుల్లో బాబు జగజ్జీవన్ రావు జయంతి ఈరోజైతే పదకొండవ తారీఖున పూలే జయంతి పద్నాలుగో తారీఖున అంబేద్కర్ జయంతి వాస్తవానికి ఈరోజు తిరువూరులో పీ ఫోర్ మీద జీరో పవర్టీ మీద ఒక పెద్ద సదస్సు నిర్వహించాలని ముందుగా ప్రకటించాం ముఖ్యమంత్రి గారి కార్యక్రమం కారణంగా తిరువూరులో పీ ఫోర్